కుటాలపల్లికి సంబంధించిన అమరనాథ్ రెడ్డి రాత్రి చాలా దారుణంగా, ఎవ్వరూ ఊహించలేని విధంగా, చాలా బాధాకరము. ఆ బాడీ చూస్తుంటే అడ్డంగా నరికారు. మామూలుగా చంపేది చూశారు కానీ ఇంత అడ్డాదిడ్డంగా చాలా ఘోరంగా చంపడము మేము జీర్ణించుకోలేకపోతున్నాం. అమర్నాథ్ రెడ్డి చాలా మంచి నాయకుడు, తెలుగుదేశం పార్టీ నిబద్ధత కలిగిన నాయకుడు. నిన్న 6 గంటలకు కూడా దొన్నికోటలో ఎన్నికల ప్రచారంలో పాల్గొన్నారు. 8:30కి ఇంట్లో ఉన్నారు. రాత్రి తోటలోకి వస్తే ఆ దుండగులు, ఆ దుర్మార్గులు ఎట్లా మనసు ఒప్పిందో కానీ అతి కిరాతకంగా హత్య చేశారు. అది ఊహించిన ఆ బాడీ చూస్తే గన చిన్నపిల్లలైతే భయపడే పరిస్థితికి వచ్చింది. ఇది చాలా మంచి ఏరియా, యాక్చువల్గా అంత ఫ్యాక్షన్స్ ఉండేది కాదు. ఈ జగన్మోహన్ రెడ్డి చేతగాని ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎక్కడ చూసిన అరాచకాలు, అక్రమాలు, హత్యలు దారుణంగా జరుగుతున్నాయి. అసలు ముఖ్యమంత్రి కొనసాగే అర్హత జగన్మోహన్ రెడ్డి గారికి లేదు. కారణం ఏమంటే లా అండ్ ఆర్డర్ లేదు, ప్రజల ధన మాన ప్రాణ రక్షణ లేదు. ఏదికి పరిపాలిస్తున్నా నాకైతే అర్థం కావడం లేదు. ఈరోజు మీరు చూసిన జనాలు, వచ్చిన జనాలు చూసినా అర్థమైపోతుంది. ఆ పిల్లలకి ఇన్ని వేల మంది వచ్చారంటే ఆ పిల్లోడికి నిబద్ధత కానీ, ఆ పిల్లల యొక్క మంచితనం కానీ, ఆ గుణము కానీ అర్థమవుతుంది. కాబట్టి ఇమీడియట్గా ఈ హత్య ఎవరు చేశారు, ఒక 2-3 రోజుల లోపల ఎంక్వైరీ చేసి బయటకు తేల్చాలని చెప్పి ఎస్పీ గారికి డిమాండ్ చేశాం. డిఎస్పీ గారు వచ్చారు, సిఐ గారు పిలిపించాం. పోస్ట్ మార్టం కూడా చేసి ఆ కుటుంబానికి తగిన న్యాయం చేస్తున్నాం. ఆ కుటుంబాన్ని ఆదుకోవాలి. ఇద్దరు చదువుకున్న పిల్లలు, దిక్కులో లేదు. కాబట్టి ఇప్పుడే చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ బాబు గారు కూడా అడిగారు, జరిగింది. కాబట్టి దీని మీద చర్య తీసుకోవాల్సిందిగా కోరుతున్నాం. ఎటువంటి పరిస్థితి ఎటువంటి చర్య పునరావృతం కాకూడదు, శాంతి భద్రతలు నెలకొల్పాలని చెప్పి ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. లేకపోతే దీన్ని తేల్చకపోతే వదిలిపెట్టే ప్రసక్తి లేదు. ఈ ప్రభుత్వం నిలదీస్తాం. ఈసారి జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన ఆయన కూడా నిలదీస్తాం.